Hello friends, welcome to Jaya fashion. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి Jv ఫ్యాషన్స్ ఎంబ్రాయిడరీ అండ్ పెళ్లి వస్తువుల డెకరేషన్ works అండి. అడ్రస్ అంటారా, కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే రూట్ పవర్ అండి. మీకు ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. లేడీస్ సంబంధించి స్టిచ్చింగు, మగ్గం వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ works, అలాగే పెళ్లి వస్తువుల డెకరేషన్స్ కూడా అండి. కొబ్బరి బొండాలు, అలివేడి కుండలు, పెళ్లి తెరలు, కొబ్బరి చెక్కలు, మొత్తం పెళ్ళికి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ అన్నీనండి. అలాగే ఇప్పుడు కొత్తగా వెడ్డింగ్ డాల్స్ కూడానండి. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యానికి సంబంధించి మీకు ఏ ఏ డాల్ కావాల్సి వచ్చినా మీకు ఎలా కావాలో అలా చేసేస్తామండి. అలాగే ఎంగేజ్మెంట్ ప్లేట్ డెకరేషన్స్ మొత్తం అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. అలాగే టైలరింగ్, మగ్గం వర్క్ కూడా నేర్పిస్తున్నామండి కొత్తగా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకే అండి, ఈ వీడియో అంతా చూసి మీకు నచ్చింది అంటే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. ఇక్కడ అన్ని చోట్ల కన్నా రేట్స్ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. ఒక్కసారి విజిట్ చేసి మీరే చూడండి.